హాయ్ అందరికీ, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న ఎక్కడికి వెళ్ళాను, ఏంటి, ఏమేమి షాపింగ్ చేశాను, అసలు ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, ఇదంతా లాస్ట్ వరకు చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే ఒక పేపర్ అనేది దొరకడం లేదు. ఇంకా పేపర్ కోసం ఉన్న బ్యాగులన్నీ చూసి చూసి విసుకొచ్చిందనమాట. ఇంకా పేపర్ కూడా దొరకలేదు. అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది కూడా లాస్ట్ వరకు వీడియో చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. ఇంకా ఇవన్నీ వెతికి వెతికి చూసి చూసి ఇంకా నేనైతే బయలుదేరి వెళ్తున్నాను అనమాట. ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీనెస్ని ఇచ్చే విషయం ఏంటి అంటే, ఈరోజు మా చిన్నోడు పక్కన కారు డ్రైవింగ్ చేస్తే నేనైతే పక్కన కూర్చున్నాను అనమాట. ఫస్ట్ టైం ఈరోజు వాడు నడిపిస్తూ ఉంటే నేను పక్కన కూర్చోవడం, ఇంకా ఈ సంతోషం అనేది మాటల్లో చెప్పలేను అనమాట. ఇంకా ఇద్దరం బయలుదేరాం. మాతో పాటు డ్రైవర్ ఇంకా శంకరయ్య కూడా వస్తున్నాడు. వాళ్ళు కూడా ఎందుకు వస్తున్నారు ఏంటి అనేది చూడండి. ఇంకా మా చిన్నోడిని హాస్టల్ దగ్గర డ్రాప్ చేయడానికని వెళ్తూ ఉంటే ఇంకా మా చిన్నోడు నేను నడిపిస్తానమ్మా, నేను అక్కడికి వెళ్ళేంత వరకు అంటే సర్లే అని ఇంకా వాడే నడిపిస్తే ఇంకా డ్రైవరు శంకరయ్య ఇంకా వెనకాల కూర్చున్నా. నేను ముందు వెళ్ళనులే, ఇంకా టైం వేస్ట్ ఎందుకు, ఇంట్లో మిషన్ కుడదాము అన్న ఆలోచన ఉండే నాకు. వెళ్ళొద్దు అన్న ఆలోచనతోనే ఉన్నాను. శంకరయ్యని పంపిద్దాము, ఇంకా వచ్చేటప్పుడు కారు డ్రైవింగ్ ఇదంతా కొత్త వాళ్ళు కదా ఎలా ఉంటుందో అని అనుకున్నాను. కానీ ఇంకా మళ్ళీ లాస్ట్ మూమెంట్లో ఏమైందంటే ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ వెస్టేజ్ సంబంధించినవి ఇంకా తీసుకురమ్మని వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఇంకా సర్లే కొన్ని బిల్లులు కూడా వేయించేది ఉంది కదా, ఇంకా ఈ పని ఆ పని అవుతుంది, మళ్ళీ ఇంకా అక్కడ సామాన్ ఇచ్చి రావచ్చు, మేడ్చల్లో ఉన్న ప్రోడక్ట్ ఇదంతా తీసుకురావచ్చు, అన్ని పనులు ఒకే రోజు అయిపోతాయి, ఇంకా మళ్ళీ డ్రైవర్ను వస్తున్నాడు కదా అన్న ఆలోచనతోని ఇంకా నేనైతే అవే అప్పటికప్పుడు అనుకొని ఇంకా తొందర తొందరగా ఇంకా మార్నింగ్ నేను వీడియో కోసం రెడీ అయ్యాను కదా, ఇంకా ఆ డ్రెస్ పైననే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇలా వెళుతూ ఉంటే ఇంకా మా చిన్నోడిని అయితే దింపేసాం. దింపి మేము ఇక్కడ వెస్టేజ్ స్టోర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది మేడ్చల్లో ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది కూడా క్లియర్గా నేను చూపించలేదు, కాకపోతే మేము ఎలా వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. స్టోర్ అనేది పైన ఉంటుందన్నమాట. ఇంకా ఆ పైకి ఇంకా పెద్దవాళ్ళు ఎక్కాలంటే కష్టమే, కాకపోతే ఏంటి అంటే ఇంకా స్టోర్ ఒకటే ఉంది కాబట్టి ఇంకా కంపల్సరీ వెళ్ళాలన్నమాట, తప్పదు. ఇంకా స్టోర్ అయితే వచ్చేసింది. ఇంకా నేనైతే పైకి అయితే వెళ్తున్నాను.
ఇంకా 2-3 ఐడీల పైన బిల్లులు అనేటివి చేయించేది ఉండే. ఐడీలు అవి వేయించేసి ఇంకా ప్రోడక్ట్ అన్నీ కొన్ని కార్లో ఉన్నాయి, ఇంకా అవి సరిపోవు. ఇక తీసుకున్న ప్రోడక్ట్ ఆయిల్ ఇదంతా ఇక్కడే ఉండే, మొన్న తీసుకున్నానని చెప్పాను కదా. ఇంకా అవి కూడా అన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా తీసుకొని ఇంకా చూస్తున్నారు కదా వెస్టేజ్ స్టోర్ అయితే ఇదే అనమాట. ఇంకా స్టోర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా స్టోర్ అయితే ఇలా ఉంటుందన్నమాట లోపల మొత్తం. ఇంకా మీటింగ్ అనేది ఇక్కడ డోర్ ఉంది కదా, లోపల మీటింగ్స్ అయితే అవుతూ ఉంటాయి. ఇంకా స్టోర్ అయితే ఇలా ఉంటుంది మొత్తం. వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ ఇలా ఉంటాయి. వాటర్ ప్యూరిఫైయర్, ఎయిర్ ప్యూరిఫైయర్ కూడా ఇలా పక్కన పెట్టారనమాట. ఇంకా మేము తీసుకున్న సామాన్ అయితే ఇంకా అక్కడ పక్కన ఉన్నాయి. ఇంకా నాకు బ్యూటీ ప్రోడక్ట్స్ అనేటివి తీసుకోవడం వల్ల ఇది కెటిల్ అనేది ఫ్రీగా వచ్చింది. ఇంకా తీసుకొని ఇంకా నేను కిందికి వచ్చే ముందు మీకు ఇది చూపిస్తున్నాను అనమాట. అందుకే మీ అందరికీ చూపించాను అనమాట. ఏది ఊరికే రాదు ఫ్రెండ్స్, అన్నిట్లోనూ ట్రగుల్స్ ఉంటాయి. కాకపోతే ప్రతిదాన్ని మనం ఇష్టపడి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా మేము శంకరయ్య వాళ్ళ బిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రోడక్ట్ అయితే మొత్తం ఇచ్చేసి ఇంకా మేము రిటర్న్ అయితే వస్తూ ఉంటే ఇంకా కొల్తూరులో మార్కెట్ అవుతుందన్నమాట. ఇంకా మామూలు తల్లి మార్నింగే పోతుంది కదా, కూరగాయలు ఇవన్నీ ఇంట్లో నిండుకున్నాయి. ఇంకా అవన్నీ తీసుకొని పువ్వులు ఇవన్నీ తీసుకొని వస్తున్నాం అనమాట. ఇక్కడ మీ అందరికీ మార్నింగ్ చెప్పాను కదా పూల గురించి చెప్తాను అని చెప్పేసి. పువ్వులు మేము 50 రూపీస్కి పావు కిలో అని చెప్పింది ఆమె. సర్లే అని ఇంకా నేను పావు కిలో తీసుకుంటూ ఉంటే ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇంకా పావు కిలో ఇవ్వమని చెప్పాను. ఇంకా 100 రూపీస్కి ఇంకా హాఫ్ కిలో ఇచ్చిందనమాట. నేను ఎప్పుడూ మేడ్చల్లో తీసుకొస్తూ ఉంటాను. అక్కడ చాలా డబ్బులు తీసుకుంటారు కానీ ఫ్రెష్గా ఉండవు. మళ్ళీ ఇంకా మనం ఏది మాట్లాడడానికి రాదు. కానీ ఈ ఊర్లలో మనం ఏదైనా తీసుకున్నప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే వాళ్ళ లోపల సంతోషం అనేది మామూలుగా ఉండదన్నమాట. ఇంకా ఆమె అంటే నేను అవన్నీ తీసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా చాలా పువ్వులు కూడా ఎక్కువ ఇచ్చింది. చెప్పాను కదా మార్నింగ్. ఇంకా కొత్తిమీర ఇదంతా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా ఇంటికి వచ్చి ఇవన్నీ సర్దుతూ ఉన్నాను. ఇంకా పని అనేది ఏదో ఒకటి ఉండే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలు తీయడము, లేకపోతే మిషన్ కుట్టడము, లేకపోతే మీటింగ్కి వెళ్ళడము, ఇట్లనే ఇంకా బిజినెస్ అన్నప్పుడు ఇంకా ఎప్పుడెక్కడ ఉంటానో, ఎప్పుడెక్కడ వెళ్తాను అనేది నాకే అర్థం కాదు. అందుకోసమే ఇంకా నేను డ్రైవింగ్ నా సెల్ఫ్గా రావాలని చెప్పేసి ఇంకా నేర్చుకుంటున్నాను.
డ్రైవింగ్ అనేది చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే అంత పర్ఫెక్ట్గా నాకు డ్రైవింగ్ అనేది ఇంకా రాలేదు. ఇంకా తీసుకొచ్చిన కూరగాయలు అయితే ఇవే అన్నమాట. ఊర్లలో చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా కూరగాయలు, సిటీలో కూడా ఉంటాయి. కాకపోతే నాకు ఊర్లలో వాళ్ళు పొలం నుంచి తీసుకొస్తారు కాబట్టి ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా సుక్కకూర, పాలకూర, తోటకూర, కొత్తిమీర ఇలా కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చాము. అలాగే అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ కొన్ని ఇంట్లో నిండుకున్నాయి అనమాట. అవన్నీ తీసుకొని అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా మీరు. ఇలా అన్నీ ఎక్కడొక్కడ సర్ది నేను వంట చేసేటప్పుడు కూడా నైట్ లైవ్ పెట్టాను. 9:15కి అలా వంట చేసి ఇంకా 9:30కి తిని పనుకునేసరికి 10:30 11 అయింది. ఇలా ఉంటుంది. ఇంకా పనిలో ఏదో ఒకటి చేస్తూ ఉంటే దానిపైనే ధ్యాస అనేది ఉంటుంది. అందుకే నేను నా మైండ్ని, నా బాడీని ఖాళీగా ఉంచడం నాకు ఇష్టం ఉండదు. ఇంకా ఏదైనా టెన్షన్ అంటే ఇంకా మా హస్బెండ్ టెన్షనే. ఆయన కోసం ఏదైనా ఆలోచించి ఏదైనా ఎక్కువ టెన్షన్ తీసుకున్నాను అనుకోండి, ఆ రోజు మార్నింగ్ సాయంత్రం వరకు ఇంకేం పని చేయడానికి కూడా ఓపిక అనేది ఉండదు. అసలు నా బాడీ కూడా సహకరించదు అనమాట. అలా అయిపోతూ ఉంటుంది ఒక్కోసారి. ఇంకా తప్పదు కదా, ఇంకా లైఫ్ అయితే మూవ్ ఆన్ అవ్వాలి కాబట్టి. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో.